నేను కొంగు పైన వేసుకురా.
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదహారు కోట్ల రూపాయలతో ఆధునీకరణగా అభివృద్ధి పనులు ప్రారంభించారు. మనం హాస్పిటల్ ఎంటర్ అయిన వెంటనే క్యాంటీన్ పెట్టారు. ఫస్ట్ ఇంతవరకు ఎక్కడ మన దీంట్లో హాస్పిటల్లో లేదు. ఈరోజు క్యాంటీన్ని మొట్టమొదటిగా రేపు మంత్రి వారి చేత ప్రారంభోత్సవానికి రెడీ సిద్ధంగా ఉంది క్యాంటీన్. ఇది వచ్చి రెండవది, పేషెంట్లు ఉండేదానికోసం అటెండెన్స్ షెడ్ అని చెప్పి పేషెంట్లు ముందు వచ్చి చెట్ల కింద రాళ్ళ కింద కూర్చుంటూ ఉంటారు. దానికనేసి చెట్లు లేకుండా పేషెంట్ల కోసం ప్రత్యేకంగా అటెండెన్స్ షెడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు, అందులోనే మహిళలకు సపరేట్గా బాత్రూము, జెంట్స్కి సపరేట్గా బాత్రూము, రెండు బాత్రూములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కూర్చోడానికి పలకలు ఏర్పాటు చేశారు. పైన ఫ్యాన్స్ కానీ అన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేయడం బాగా ఆధునీకరణగా. ఇది రెండు. వేరే కూడా మనల్ని కానీ కరోనా టైంలో ఆక్సిజన్ ప్లాంట్ లేకుండా ఆక్సిజన్ అందించే దానికోసం డాక్టర్లందరూ కూడా పాపం చాలా శ్రమించి ఎవరెవరినో దాతలు బట్టి కర్నూలు, అనంతపూరు, తిరుపతి ఈ పక్క బయట జిల్లాల నుంచి ఆక్సిజన్ సప్లై చేసేదానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ వెంటనే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎమ్మెల్యే గారికి చెప్పాం. ఎమ్మెల్యే గారు మంత్రి గారికి చెప్పి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చొరవతో ఇవి రెండు కూడా ఆక్సిజన్ ప్లాంట్లు స్టేట్ గవర్నమెంట్ తక్షణమే మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఆక్సిజన్కి ఎటువంటి ఇబ్బంది పలమనేరులో రాదు. ఇంకా కూడా ఆక్సిజన్ మిగిలి పక్క ఆసుపత్రులకు ఇచ్చేంత కూడా ఆక్సిజన్ తయారయ్యేదానికి రెండు ప్లాంట్లు మంజూరు కావడం జరిగింది.
ఇప్పుడు పిఎం అంటే పోస్ట్ మార్టం చేసేదానికోసం ఆధునికంగా నిర్మించినటువంటి పోస్ట్ మార్టము ఇది రూము. ముందు గతంలో అయితే పోస్ట్ మార్టం చేసేదానికి బాడీలు పెట్టేకి కూడా రెండు బాడీలు పెట్టేకే ఉండేది గతంలో. ఇప్పుడు నాలుగు బాడీలు పెట్టి ఫ్రీజర్లు పెట్టి దానికోసం ఆధునికంగా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో డాక్టర్ కూడా రూమ్ ఉండేది కాదు. ఇప్పుడు దీంట్లోనే డాక్టర్ వెయిటింగ్ రూమ్ ఉంది. డాక్టర్ వెయిటింగ్ రూమ్తో పాటు కూడా పేషెంట్లు వస్తే, పేషెంట్లు ఎవరైతే బంధువులు వస్తారో, చనిపోయినటువంటి వాళ్ళు బంధువులు వస్తే ఇక చుట్టూ చెట్ల పైన ముందర ఇక్కడ నిలబడుకొని ఎండలో ఉండేవారు. ఇప్పుడు పేషెంట్ వాళ్ళ బంధువుల కోసం కూడా ఇక్కడ ఒక రూమ్ ఏర్పాటు చేశారు. అందులోనే ఒక బాత్రూమ్ ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా ఇప్పుడు కొంచెము బాధలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అంత బాధ ఎక్కువ దుఃఖము లేకుండా ఉండేదానికోసం ఇదంతా కూడా నర్సరీ మాదిరి ఏర్పాటు చేయాలని చెప్పి విశాలమైన వాతావరణాన్ని కల్పించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పిఎం షెడ్ అది. ఆ పిఎం షెడ్లో రెండు బాడీలు పెట్టేకి మాత్రమే ఉండేది. కానీ ఈరోజు ఈ పిఎం షెడ్లో నాలుగు బాడీలు పెట్టచ్చు. ప్లస్ వాళ్ళ బంధువులు వచ్చి ఇక్కడ వెయిటింగ్ రూమ్లో ఉండి ఇక్కడే బాత్రూమ్ అన్నీ కూడా వెయిటింగ్ రూమ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక్క డాక్టర్ ఉండేదానికి డాక్టర్కు వెయిటింగ్ రూము, అక్కడ బాత్రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ తీసిన తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్ కోసం అక్కడ మూడు రూములు కట్టి ఆ వేస్ట్ మేనేజ్మెంట్ చేసేదానికి ఆ మూడు రూముల్లో కూడా వేస్ట్ మేనేజ్మెంట్ వేసేదానికోసం అది తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత వచ్చి ఒక మనకు గతంలో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వేప చెట్టు దీని కింద కూర్చుండేవారు. కానీ దాన్ని కూడా ఇప్పుడు ఆధునీకరణగా యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు దాన్ని డెవలప్ చేస్తూ దానికి ఇప్పుడు గ్రానైట్ వేసి టైల్స్ వేసి కూడా అక్కడ ఉండేటువంటి బాధలో వచ్చేటువంటి ఎవరైతే ఉండారో వాళ్ళ బంధువులందరినీ కూడా ఒక కొంతసేపు కూర్చొని వాళ్ళ బాధను తీర్చుకునే దానికోసం యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు దాని ఆధునీకరణగా తయారు చేయడం జరుగుతున్నది.
ఈరోజు నాడు నేడు ప్రోగ్రాం కింద కొత్త బిల్డింగ్, మన హాస్పిటల్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి కొత్త బిల్డింగు కట్టడం జరిగింది. దాన్ని రేపు మన మినిస్టర్ గారు వచ్చి ప్రారంభం చేస్తారు. కాబట్టి ప్రజలందరూ ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన ప్రభుత్వము ఆరోగ్యానికి పెద్దపీట వేసి మరి నాడు నేడు ప్రోగ్రాం కింద ఇలాంటి అత్యాధునిక వసతులతో కూడిన ఈ మాతా శిశు సంరక్షణ భవనాన్ని ప్రారంభించడం మాకందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతోమంది కొన్ని వేల మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ని రిక్రూట్ చేయడము, స్టాఫ్ నర్సెస్ అందరు స్టాఫ్ని రిక్రూట్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు ఆల్ స్పెషాలిటీ వైద్య సదుపాయాలు ఒక ఏరియా హాస్పిటల్లో ఉండడము చాలా సంతోషకరమైన విషయము. మరి గతంలో మరి ఈ స్పెషాలిటీ వైద్యాలు అన్నీ లేకపోవడం వల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. మాకు కూడా స్పెషాలిటీ వైద్యులు ఉన్నప్పటికీ కూడా కొన్ని సౌకర్యాలు కానీ కొన్ని ఎక్విప్మెంట్స్ లేక సరైన వైద్య సదుపాయం అందించలేని పరిస్థితుల్లో మేము ఉండి కొంచెం చేతగాని పరిస్థితుల్లో ఒక్కోసారి రిఫర్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అన్ని అది సదుపాయాలు మాకు లభ్యంగా ఉండడం వల్ల మేము మ్యాక్సిమం ఇక్కడ రిఫర్ చేయకుండానే ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి మేము చూస్తున్నాము. ఈ అవకాశాన్ని కలిగించినటువంటి ప్రభుత్వం వారికి డాక్టర్లందరి తరపున, వైద్య సిబ్బంది తరపున, మహా పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పలమనేరు పట్టణానికి గతంలో యాభై పడకల ఆసుపత్రిగా ఉండింది. రెండు వేల ఐదులో ప్రియతమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు వచ్చి వంద పడకల ఆసుపత్రిగా దీనికి అభివృద్ధి చేసేదానికోసం ఆ రోజు ఓపెనింగ్ చేసి వంద పడకలు తీసుకొచ్చారు. కానీ అప్పటి నుంచి కూడా యాభై పడకలకు సరిపోయేటువంటి ఆసుపత్రే ఉంది. కానీ వంద పడకల ఆసుపత్రి చేసిన తర్వాత కూడా తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఏవి కూడా దీన్ని వంద పడకలకు సరిపోయేటువంటి బిల్డింగ్స్ని నిర్మించకుండా పోవడం, అన్నీ జరిగిన తర్వాత సుమారు దాదాపు ఒక పది సంవత్సరాలు నుంచి పన్నెండు సంవత్సరాలు వ్యవధి అయింది. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు చొరవ తీసుకొని మా శాసనసభ్యుడు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం, ఆయన వెంటనే సీఎం గారికి తెలియజేయడం, దీన్ని నాడు నేడు కింద కన్వర్ట్ చేసి పదహారు కోట్ల రూపాయలతో ఇప్పుడు వంద పడకలకు సరిపోయేటువంటి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఈ ఆసుపత్రిని నిర్మించడం, ఇప్పుడు పలమనేరు పట్టణానికి ఇంకా కూడా ఇంకా పది సంవత్సరాలు కూడా సరిపోయేటటువంటి ఆసుపత్రి నిర్మాణాన్ని చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రివర్యులకు, శాసనసభ్యులకు కూడా మేమందరూ కూడా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ తరఫున మరియు డాక్టర్స్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలా, వంద పడకలకు సరిపోయేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా ఉంది కాబట్టి ఇంక మీదట ఎవరు కూడా ప్రభుత్వ ఆసుపత్రి సేవల్ని ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టింది కాబట్టి ఇక్కడే వచ్చి అందరూ కూడా ఇక్కడ చూపించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. రేపు ఆసుపత్రి ప్రారంభోత్సవానికి నోచుకొంచున్నది. రేపు తొమ్మిది గంటలకు ఉదయం మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అక్కడ గంటావూరు దగ్గర నుంచి రిసీవింగ్ చేసుకొస్తాం. పది గంటలకు ఆసుపత్రి ఆవరణంలో ఓపెనింగ్ జరుగుతుంది. పది గంటల పదహైదు నిమిషాలకు పక్కనే ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్లో ఆసుపత్రి గురించి, ఆసుపత్రి గతంలో ఉండిన దాని గురించి, ముందున్నటువంటి డాక్టర్లు ఇప్పుడు ఎంతమంది డాక్టర్స్ వచ్చారు, ఎంతమంది స్పెషలిస్టులు వచ్చారు, అవన్నీ కూడా రేపు మీటింగ్లో ప్రజలకు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా సామాన్య ప్రజలకు ఇది ఉపయోగపడేటువంటి ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి మీరందరూ స్వచ్ఛందంగా వచ్చి రేపు జరగబోయే కార్యక్రమాన్ని పార్టీలకు సంబంధం లేకుండా అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ విజయవంతం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా.